As I said, how God has taken me into the hell.
నేను మీకు చెప్పాను, నేను నరకంలోనికి వెళ్ళాను అన్న సంగతి.
How God has taken me into the hell.
ఎట్లా దేవుడు నన్ను నరకంలోనికి తీసుకెళ్ళాడు అన్న సంగతి.
In 1983,
1983లో
I was working in an office.
నేను ఒక ఆఫీసులో పనిచేస్తూ ఉంటేనే,
As I was working in a machine,
నేను ఒక మిషన్ దగ్గర పనిచేస్తున్నప్పుడు
suddenly it caught fire.
అది ఉన్నట్టుండి నిప్పు అంటుకుంది ఆ మిషన్కి.
And when it caught fire, it blasted like bomb.
ఎప్పుడైతే నిప్పు మరి అగ్గి దానికి అంటుకుందో అది పేలిపోయింది.
And I was so close,
నేను దానికి చాలా దగ్గరగా ఉన్నాను,
just about 6 inches less than 1 feet.
ఒక అడుగు లోపు, ఒక 6 అంగుళాల దూరంలో ఉన్నాను ఆ మిషన్కి.
I was just working on that.
నేను దాని మీద పనిచేస్తున్నాను.
Suddenly it caught fire.
అది ఉన్నటువంటి నిప్పు అంటుకునింది, అది ఒక బాంబులాగా పేలిపోయింది.
It blasted like a bomb. And the parts went and hit all the windows and doors, glasses were broken.
ఎప్పుడైతే ఆ మిషన్ పరికరం పగిలిపోయిందో అక్కడున్న తలుపుల్ని, కిటికీలను అన్నిటినీ ముక్కలు ముక్కలపై పగలగొట్టింది.
And one part went to roof and roof got cracked.
ఒక భాగం వెళ్ళి పైన ఉన్న కప్పును కొడితే రూఫ్ అంతా క్రాక్ అయిపోయింది.
One young man was standing there.
అక్కడ ఒక మనుషుడు యవనస్తుడు నిలబడుకున్నాడు.
One part went like a bullet,
ఒక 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 భాగము ఒక బుల్లెట్ లాగా వెళ్ళి అతనికి తగిలింది.
went and hit to the hand,
అది నేరుగా వెళ్ళి చేతికి తగిలింది.
and hand was cut off and went through his stomach,
మరి చెయ్యి అక్కడికి తెగిపోయింది. మరి అతని కడుపును అట్లా చీల్చుకొని వెళ్ళిపోయింది.
fell down, died on the spot.
పడిపోయినాడు కింద, అక్కడనే హఠాత్తుగా చనిపోయినాడు.
I was just close to them.
నేను దానికి దగ్గరగా ఉన్నాను.
I should have become pieces.
నేను ముక్కలు ముక్కలు అయిపోయి ఉండాల.
I don't know how God has protected me.
నాకు తెలియదు దేవుడు ఏ విధంగా నన్ను దాన్ని తప్పించాడో.
But one thing happened.
అయితే ఒకటి జరిగింది.
I was in the midst of the fire.
అయితే నేను అగ్ని మధ్యలో చిక్కుకున్నాను.
Whole of my body.
నా శరీరం అంతా కాలిపోయింది.
And there was a fire.
అది పెద్ద అగ్ని.
And my clothes were burning.
నా బట్టలన్నీ మండుకున్నాయి.
How much time it will take to burn?
మరి కాలిపోయేదానికి ఎంత టైం పడుతుందండి?
1 minute.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం కూడా ఎక్కువే దానికి.
Not even 1 minute. And I was in the midst of the fire.
మరి ఆ అగ్ని మధ్యలో నేను ఉన్నాను.
All around me fire.
నా చుట్టూ అగ్ని ఉంది.
And my clothes caught the fire and started burning.
మరి నా బట్టలు నిప్పుకు అంటుకుపోయి నేను మండుతున్నాను.
In 1 or 2 minutes, all my body was burnt to like this.
1 లేక 2 నిమిషాల్లో నా శరీరం అంతా కాలిపోయింది.
It became like a charcoal.
అది ఒక బొగ్గులాగా అయిపోయింది.
My face was burnt.
నా ముఖం కాలిపోయింది, నా కళ్ళు కాలిపోయినాయి.
Eyes were burnt out. People, they don't know what happened.
ప్రజలకు అర్థం కావట్లే ఏం జరిగిందా అని.
They came running into the hall.
అక్కడ నుంచి ఆ హాలు పరిగెత్తుకుంటూ వచ్చారు.
It was filled with the smoke.
అదంతా పొగతో నింపబడింది.
Everybody was not able to understand what happened.
అక్కడున్న ప్రజలకు అర్థం కావట్లే, అరే ఏం జరిగింది ఇక్కడ అని.
Then someone shouted, somebody is burning there.
అప్పుడు ఎవరో అరిచారు. అప్పుడు ఎవరో గుర్తుపట్టి అడిగారు, అయ్యో ఎవరో కాలిపోతున్నారు.
Then immediately they came.
వెంటనే అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చారు.
They took me out.
నన్ను బయటికి లాగారు.
By that time, my body was completely burnt out.
అప్పటికే నా శరీరం అంతా కాలిపోయింది.
My eyes were burnt. My whole face was burnt out.
నా కళ్ళు, నా ముఖం మొత్తం పూర్తిగా కాలిపోయింది.
Then they put off the Fire.
అప్పుడు నిప్పు మంటలు ఆర్పారు.
And then they brought the vehicle.
అప్పుడు ఒక వాహనాన్ని పిలిచి,
And nobody has seen that one young man was died there.
మరి అక్కడ ఒక అబ్బాయి చనిపోయి ఉన్నాడు, అతన్ని ఎవరు పట్టించుకోలేదు, దాన్ని ఎవరు చూడలే.
Because they were concentrating on me and me.
ఎందుకంటే నేను బతికున్నాను, నాకు వైద్యం చేయాలని నా మీద శ్రద్ధ నిలిపారు.
Nobody know that he's died.
వాడు అక్కడ ఆ వ్యక్తి చనిపోయి ఉన్నాడు అనే విషయం కూడా ఎవరికి తెలియదు.
Later on, they found one dead body there.
దాని తర్వాతే ఒక శవం వాడు పనుందని తెలిసింది.
They immediately brought the vehicle.
వెంటనే వాళ్ళు ఒక వాహనాన్ని పిలిచారు.
And I was put in the vehicle.
ఆ వాహనంలోకి నన్ను వేశారు.
And told the driver, two officers were there.
అక్కడ ఇద్దరు ఆఫీసర్లు ఉన్నారు, ఒక డ్రైవర్ ఉన్నాడు.
One driver. So told the driver, take him as fast as possible.
వాళ్ళ డ్రైవర్తో అన్నారు, అయ్యా ఎంత వడిగా వేగంగా వెళ్ళగలవో అంత స్పీడ్గా వెళ్ళు, ఎందుకంటే చాలా serious condition, ఆ లేట్ చేయొద్దు, ఎక్కడా లేట్ చేయొద్దు.
Because he is very serious. So don't delay anywhere. So the driver was proceeding so fast.
ఆ డ్రైవర్ ఎంతో స్పీడ్గా వేగంగా తోలుతున్నాడు.
But I was rolling in the car.
మరి ఆ వాహనంలో ఆ కారులోనే దొల్లుతున్నాను అట ఇట.
No, I was rolling there in on the seat.
నేను ఆ సీట్లో నేను పడి ఉన్నాను.
And then I was crying.
అక్కడ నేను ఏడుస్తున్నాను.
Lord, please stop and put some water upon me.
అప్పుడు నేను అడుగుతున్నాను, అయ్యా నా మీద కొంచెం ఆపేసి నా మీద నీళ్లు చల్లండి,
Put some water on my tongue.
నా నాలుక మీద నీళ్లు చల్లండి,
My tongue has become so brittle.
మరి నా నాలుక ఎంతో పిడసగట్టుకుపోయింది,
And I was so painful.
అది ఎంతో బాధ నొప్పి,
Please put some water on my tongue.
నా నాలుక మీద కొంచెం నీళ్లు చల్లండి అయ్యా.
They were not listening.
అసలు నన్ను పట్టించుకోవట్లే, వినట్లా.
I was crying them.
నేను ఏడుస్తున్నాను వాళ్ళ దగ్గర, అయ్యో ఆపండి, అయ్యో ఆపండి అని అడుగుతున్నాను.
Please stop, please stop. Put some water. I'm not able to bear this burning sensation.
అయ్యో ఈ మంటను, ఈ వేడిని తట్టుకోలేకుండా నీళ్లు నీళ్లు దాహం అని అడుగుతున్నాను.
Nobody was listening.
ఎవరు వినట్లేదే.
Then during that time, suddenly I remembered hell.
ఆ సమయంలో అప్పుడు నాకు వెంటనే నరకం గుర్తొచ్చింది.
How I said, I came out of the fire.
నేను మీతో అన్నాను, అగ్ని నుంచి
I was telling myself, I came out of the fire.
నేను నాలో అనుకున్నాను, నేను అగ్నిలో నుంచి బయటపడ్డాను,
I am not able to bear.
నేను భరించలేకున్నాను.
How can a man die in sin, go to hell and remain in hell? How can he bear?
ఒక మనిషి పాపములో ఉండి చనిపోయి నరకానికి వెళ్ళిపోతే ఎట్లా ఆ వ్యక్తి దీన్ని భరించగలడు?
I came out of the fire.
ఇప్పుడు అగ్నిలో నుంచి నేను బయటకు వచ్చేసా, నేను భరించలేకున్నాను.
I am not able to bear it. How can he bear?
మరి లోపలే ఉండి ఎట్లా భరిస్తాడు?
I will be crying. What an agonizing situation.
మరి ఆ యొక్క భయంకరమైన పరిస్థితిని చూసి నేను ఏడుస్తున్నాను.
I could not understand how that man will bear.
ఎట్లా ఆ వ్యక్తి దీన్ని భరిస్తాడు భరిస్తాడని నేను ఆలోచిస్తూ ఏడుస్తున్నాను.
Then I started praying in that car.
ఆ కారులోనే ఉండి నేను ప్రార్థన చేయడం ప్రారంభించాను.
Oh Lord, I don't know whether I'm going to live or die.
ఓ ఓ ప్రభువా, నేను బతకతానో చచ్చిపోతానో నాకు తెలీదు.
If I die, I will be with you.
నేను చనిపోతే నేను నీతో ఉంటాను.
If I survive, I will never stop preaching about the hell throughout my life.
ఇప్పుడు నేను బతికితే నా జీవితాంతము, నా జీవితం ముగింపు వరకు ఈ నరకం గురించి ప్రకటించకుండా ఉండను.
Wherever I go, I'll go all over the world and preach them about the hell.
నేను ఎక్కడికి వెళ్ళినా, నేను ప్రపంచమంతా వెళ్ళినప్పుడు అప్పుడు నేను నరకం గురించి, పాతాళం గురించి చెబుతాను.
They don't know what is the hell.
వాళ్ళకి తెలియదు నరకం అంటే ఏందో.
Simply they say, oh, there will be a fire.
వాళ్ళు అనుకుంటున్నారు అగ్ని ఉంటది, నరకం ఉంటదని.
But this agony through which I was going, unbearable agony.
ఈ వేదన ఏందో, ఈ నేను వెళ్తున్న ఈ వేదన ఏందో, ఇది తట్టుకోలేని భరించలేని వేదన.
And I said, Lord, if I survive, I will never stop preaching about the hell.
ఓ ప్రభువా, నేను బతికితే నువ్వు జీవితాన్ని నాకు ఇస్తే నరకం గురించి చెప్పకుండా ఉండను.
Then in the meantime, no water, nothing, they just going on.
నాకు ఏం నీళ్ళు ఇవ్వలేదు, వాళ్ళు ముందరకట్లా వెళ్ళిపోతున్నారు హాస్పిటల్ దగ్గరికి.
And hospital has come.
అప్పుడు హాస్పిటల్ వచ్చింది.
They immediately brought the stretcher and put me on the stretcher.
ఆ స్ట్రెచ్చర్ తీసుకొచ్చి దాని మీద నన్ను పెట్టారు.
And the doctor checked me.
ఆ వైద్యులు నన్ను పరీక్షించారు.
And after checking, he said,
వాళ్ళు పరీక్షించిన తర్వాత ఆయన అన్నాడు,
this man will die in 48 hours.
48 గంటల్లో ఈ వ్యక్తి మరణిస్తాడని చెప్పారు.
He cannot survive.
బతకలేడు, కష్టం అని చెప్పారు.
Very serious.
చాలా serious condition.
My wife, in the meantime, my wife came.
ఈ మధ్య కాలంలోనే ఆంటీ గారు అంకుల్ దగ్గరికి వచ్చారు.
All my small children, they came.
అప్పుడు అంకుల్ పిల్లలందరూ కూడా చిన్న చిన్న పిల్లలు నా దగ్గరకు వచ్చారు.
Somebody told, Brother Bakht Singh was there in Hebron.
అప్పుడు భక్తసింగ్ గారు హెబ్రోన్లో ఉన్నారు.
And somebody told that Brother Devadas has met a very serious accident.
ఎవరో భక్తసింగ్ గారికి చెప్పారు, అయ్యా దేవదాస్ గారికి యాక్సిడెంట్ అయిందని ఆయనకి చెప్పారు.
Immediately, within few minutes, he took the van, took some elders, came to hospital.
వెంటనే కొన్ని నిమిషాల వ్యవధిలో ఎల్డర్స్ని తీసుకుని వాహనం తీసుకుని హాస్పిటల్కి వచ్చేసారు.
They saw and they heard that report of doctor saying that 48 hours this man will die.
అప్పుడు వాళ్ళందరూ విన్నారు డాక్టర్ చెప్పిన మాట, 48 గంటల్లో ఈ వ్యక్తి మరణించబోతున్నాడు.
And then the eye specialist came.
అప్పుడు ఆ కంటి వైద్య నిపుణుడు వచ్చారు.
He wanted to check my eyes
ఆయన వచ్చి నా కంటిని, కళ్ళను పరీక్షించాడు.
because both eyes were burnt and it got pasted
ఎందుకంటే నా కళ్ళు రెండు కాలిపోయినాయి, అది మరి ముద్దగా అయిపోయినాయి, పేస్ట్ లాగా.
and he could not open it.
నేను అట్లా తెరిచి
నేను కాదు, నేను కాదు. Doctor could not open it.
మరి వైద్యులే దాన్ని తెరిచి చూడలేని స్థితి.
And somehow he declared,
ఎట్లా ఒకట ఆయన చెప్పేశాడు,
even this man survive,
ఒకవేళ ఈయన బతికినా
he will be a blind man because both eyes are burnt out.
ఒకవేళ ఈయన బతికినా ఇతనికి కంటి చూపు ఉండదు, రెండు కళ్ళు కాలిపోయినాయని చెప్పారు.
One man said, in 48 hours he will die.
ఒక ఆయన అన్నాడు 48 గంటల్లో చచ్చిపోతాడని.
And another man said, even if he survive, his eyes are burnt, Be a blind man rest of his life.
ఇంకో డాక్టర్ అన్నాడు, ఒకవేళ ఈయన బతికినా ఇతను రెండు కళ్ళు పనిచేయవు, జీవితాంతం గుడ్డోడుగా బతుకుతాడని చెప్పారు.
You can imagine the situation of my family and wife and children.
ఒకసారి ఊహించండి నా కుటుంబ పరిస్థితి, నా భార్య పిల్లల సంగతి ఎట్లుంటుందో.
Brother Bakht Singh has saw that situation.
Bakht Singh గారు వచ్చి ఆ సన్నివేశాన్ని చూశారు.
He could not control.
తను తాను అదుపు చేసుకోలేకపోయినాడు.
He prayed with much burden.
ఆయన ప్రార్థన చేశాడు, ఎంతో భారంతో ప్రార్థన చేశాడు.
And in the meantime, I became unconscious.
ఆ మధ్యకాలంలో నేను అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయాను.
No conscience at all.
మరి ఏమాత్రం స్పృహ లేదు.
So they were only counting the hours.
ఆ టైంలో ఇంకా గంటలు లెక్క పెడతా ఉన్నారు.
10 hours, 20 hours, looking at the watch. Because only 48 hours God has given.
గడియారం చూస్తున్నారు, 10 గంటలైంది, 20 గంటలైంది, డాక్టర్లు ఇచ్చింది కేవలం 48 గంటలు మాత్రమే.
And somehow, like it so happened, 48 hours are over.
మరి సమయం గడిచిపోతా ఉంది, 48 గంటలు అయిపోయింది.
And doctor came.
అప్పుడు డాక్టర్ వచ్చాడు.
Again he checked.
ఆయన మళ్ళా చూశాడు, పరీక్షించాడు.
He said, even now also we cannot give any guarantee.
ఆ 48 గంటలు అయిన తర్వాత కూడా ఆయన అంటాడు, ఇప్పుడు కూడా మేము మరి గ్యారంటీ ఇవ్వలేము,
Because the function is not proper.
ఎందుకంటే లోపల ఏ అవయవం సరిగా పనిచేయట్లా,
And we cannot give any guarantee.
ఏ విషయంలో కూడా మేము ఈ విషయంలో మేము భరోసా ఇవ్వలేము.
So again one more day.
ఇంకొక దినం గడిచింది, 2 దినాలు అయిపోయింది, 3 దినాలు గడిచినాయి, నేను చచ్చిపోలే.
And 2 days are over. 3 days are over. <laughs> I did not die. And again doctor came.
మళ్ళా డాక్టర్లు వచ్చారు, మళ్ళా వచ్చి పరీక్ష చేశారు.
Again he checked up. Then he said there is very slow improvement is there.
అప్పుడు డాక్టర్లు అన్నారు, ఈయన కొంచెం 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 మెరుగవుతున్నాడు అని చెప్పారు.
And like that, gradually, after 1 week, I recovered.
ఆ విధంగా క్రమేపీ ఒక వారం తర్వాత నేను కోలుకున్నాను.
But eyes were not opened.
అయితే కళ్ళు మాత్రం తెరవబడలే.
Eyes were completely pasted. It was completely joined.
మరి కళ్ళు పూర్తిగా కాలిపోయి ముద్ద అయిపోయినాయి అన్నమాట.
Every day they were cleaning with this saline, remove that hard scale.
మరి ఆ కంటిలో ఉన్నటువంటి ఆ పిసురును, ఆ ముద్దను ప్రతిదినము శుభ్రం చేస్తూ ఉండేవాళ్ళు.
And after 1 week or so, I was lying down on the bed.
ఒక వారం దినాల తర్వాత నేను ఆ పడక మీద పడుకొని ఉన్నాను.
This one right eye, it is slowly it is opened.
ఈ కుడివైపు ఉన్న కన్ను మరి నిదానంగా తెరవబడింది.
Very slow, very little it is opened.
కొంచెం అంటే కొంచెం కొంచెం కొంచెంగా అది ఓపెన్ అయింది.
<coughs> And then I knew that doctor said I'd be a blind man.
నాకు తెలుసు డాక్టర్లు మరి నేను బతికినా కూడా గుడ్డివాడుగా ఉంటానని చెప్పారని.
So I wanted to check my eyes.
నేను ఇప్పుడు నా కళ్ళు ఎట్లా పనిచేస్తాయో చూద్దామని నేను పడుకొని ఉండే
While sleeping only, there was something written on the wall.
అక్కడ గోడ మీద ఏదో రాసి ఉన్నారు.
Slowly I have seen that.
నేను నిదానంగా దాన్ని చూశాను, దాన్ని చదివాను.
I read it. I was so happy.
నాకు చాలా సంతోషం అనిపించింది.
Lord, doctor said I'll be a blind Man.
ఓ ప్రభువా, డాక్టర్లు అన్నారు నేను గుడ్డోడిని అయిపోతానని.
But you have given me at least one eye.
ఓ ప్రభువా, చాలు, ఒక కన్నైనా కనిపిస్తా ఉంది.
With one eye, I will serve you rest of my life.
నేను ప్రభుతో అన్నాను, ఓ ప్రభువా, ఈ ఒక్క కన్నుతో నేను నీ సేవ చేస్తా.
It is enough. One eye is enough.
చాలు ప్రభువా, ఈ ఒక్క కన్ను నాకు చాలు.
But after some time, this was also open.
కొంత సమయం తర్వాత ఈ ఎడమ కన్ను కూడా తెరవబడింది.
Then the doctor came and checked both eyes.
అప్పుడు డాక్టర్ వచ్చి రెండు కన్నులు పరీక్షించాడు.
He was surprised.
ఆయన ఆశ్చర్యపోయాడు.
He said, there is absolutely no damage to his eyes.
ఆయన అన్నాడు, అరే ఈయన కళ్ళుకి ఏం కాలేదు, బాగున్నాయి అన్నాడు.
They're perfect eyes.
ఆయన అన్నారు, కళ్ళు బ్రహ్మాండంగా ఉన్నాయి అన్నాడు మళ్ళా.
He told me on that day,
ఆ దినాన అన్నాడు డాక్టరు, ఆ రోజు అన్నాడు ఆయన,
ఆ రోజు అన్నాడు ఆయన, ఈ రోజు వచ్చి నా కళ్ళు టెస్ట్ చేయండి మీరు.
ఈ రోజు వచ్చి మీరు కళ్ళు చెక్ చేయండి.
My eyesight is perfect.
నా కంటి చూపు ఖచ్చితంగా పరంగా బాగుంది.
I'm 77.
ఇప్పుడు నా వయసు 77 ఏళ్ళు.
I read the Bible without specs.
మరి కళ్ళజోడు లేకుండానే బైబిల్ చదువుతున్నారు అంకుల్.
I drive the car.
నేను కారు నడుపుతాను.
Night I drive the car.
మరి కారుని నేను నడపగలను.
Night I will drive, no problem.
Night time రాత్రి పూటల్లో కూడా నేను కారు నడపగలను.
Many people ask, how your eyes became so good?
చాలా మంది అడుగుతారు, ఎట్లయ్యా నీ కళ్ళు ఇంత బాగా పనిచేస్తున్నాయి?
Because it has gone through fire.
నేను చెప్తాను, అవి అగ్నిగుండా వెళ్ళాయి, కాల్చబడినాయి కాబట్టి.
Purified in the fire.
ఎందుకంటే అది అగ్నిలో పవిత్రపరచబడినాయి.
And later on, after a few days, then doctor declared that he is out of danger.
కొన్ని దినాల తర్వాత డాక్టర్లు చెప్తూ వచ్చారు, ఈయనకి ఇంకా అపాయం లేదు అని చెప్పారు.
Till today, I am alive.
ఈ దినం వరకు సజీవంగా ఉన్నాను.
God has taken me purposely into that fire.
దేవుడు ఉద్దేశపూర్వకంగానే ఆ మంటల గుండా, అగ్నిగుండా నన్ను తీసుకెళ్ళాడు.
He burnt me to know what is the power of the hell.
ఆయన నన్ను ఈ నరక వేదన ఏందో అర్థం చేయించడానికే ఈ మంటల గుండా, అగ్నిగుండా తీసుకెళ్ళాడు.
The doctor who told me I will die,
A doctor అయితే నేను చచ్చిపోతానని చెప్పాడో
వాడు ఎప్పుడో చచ్చిపోయాడు.
ఆ డాక్టర్ చచ్చిపోయినాడు.
నేనున్నా.
నేనున్నాను బతికి.
This is the work of miracle.
ఇది ఒక అద్భుతం.
Our God is a living God.
మన దేవుడు సజీవుడైన దేవుడు.
Yes, on those days I was thinking why God has taken me fire, why God has forgotten me. But now I'm thankful to Him for taking me through the fire. He gave me burden for the perishing souls. That's why I preach day and night.
మరి ఆ దినాల్లోనే అనుకున్నాను, నాకెందుకు జరిగింది అపాయం, ఎందుకు నేను అగ్నిగుండా వెళ్ళానని అనుకునేవాడిని. కానీ ఈ దినాన ప్రభువుని స్తుతిస్తున్నాను. దేవునికి స్తోత్రం. దేవుడు నన్ను అనుభవపూర్వకంగా ఈ అగ్నిగుండా, మంటగుండా తీసుకెళ్లి ఈ దినాన ఈ నరకం గురించి దేవుని రాజ్య సువార్తను ప్రకటించేదానికి దేవుడు నన్ను నిలబెట్టుకున్నాడు.
That's why where He sends I'll go, Matter what kind of place it is.
నేను ఏ స్థలమునకు, ఎటువంటి ప్రదేశానికి నేను వెళ్ళినప్పటికీ,
Where He sends, I will go. What doesn't matter what type of place it is.
దేవుడు నన్ను ఎక్కడికి పంపినా నేను వెళ్తాను. అక్కడ ఎటువంటి ప్రజలున్నా కూడా నేను పట్టించుకోను.
I preach the gospel.
నేను సువార్తను ప్రకటిస్తాను.
I tell them about the hell.
నేను నరకము గురించి వారికి చెబుతాను.
People are playing with the hell.
మరి నరకముతో ప్రజలు చెలగాటమాడుతున్నారు.
Oh, we'll see when we go there.
వాళ్ళు అనుకుంటారు, పోయినాక చూసుకుందాంలే.
Ah, we cannot see anything there.
ఆడకు పోయి చూసేది ఏముండదు ఇంకా.
You will be in tormented.
ఆడకు పోయినాక యాతన, బాధ.
You will be weeping and crying.
ఆడ ఏడవడం ఏడవడం, గగ్గోలు పెట్టడమే తప్ప ఇంకేమీ లేదు.
My face was, when the scale was removed, my face was like American face.
అది కాలిపోయినాక ఆ పొరలు ఇవన్నీ తీసేసినప్పుడు నా ముఖం అమెరికా ముఖం లాగా ఉన్నింది.
తెల్లగా ఉండే.
తెల్లగా ఉన్నింది.
అట్లనే ఉండే బాగుండే.
అట్లనే ఉండుంటే బాగుండు.
But God has changed my skin.
మరి దేవుడు నా చర్మాన్ని కూడా మార్చాడు.
My whole hands were burnt.
నా చేతులన్నీ కాలిపోయినాయి.
If you come and see, then you understand, but otherwise you cannot understand.
మీరు వచ్చి దగ్గరికి వచ్చి చూస్తే మీకు అర్థమవుతుంది, లేకపోతే అర్థం కాదు.
Whole both the hands were burnt.
నా చేతులు మొత్తం కాలిపోయినాయి.
Her legs were burnt.
మరి కాళ్ళు కాలిపోయినాయి.
Whole body, there were so many burning marks even till today on my body.
మరి కాలిపోయిన మరి చారలు శరీరం అంతా ఇంకా ఉన్నాయి.
Why God has taken me through fire?
ఎందుకు దేవుడు నన్ను అగ్నిలో తీసుకెళ్ళాడు?
Not to give the punishment.
అదేదో శిక్షించడానికి కాదు.
No professor of the theological college can preach about the hell as I preach.
మరి నరకము గురించి ఏ బైబిల్ కళాశాలలో ప్రకటించే మరి ఉపాధ్యాయుడు, ప్రొఫెసర్ కూడా నేను చెప్పే సంగతుల్ని అతను బోధించలేడు.
He tell only theoretical.
అతనేదో సిద్ధాంతపరమైన సంగతులు చెప్పగలుగుతాడు అంతే.
Oh, there will be hell.
ఓ, అక్కడ నరకం ఉంటది.
Oh, there will be a fire.
అక్కడ అగ్ని ఉంటది.
Sinner will go there.
పాపులు అక్కడికి వెళ్తారు.
That's all.
అంతే, దాని గురించి చెప్పగలడు అంతే.
But my teaching is a terrible thing I have gone to into the hell.
అయితే నేను చెప్పే అనుభవపూర్వకమైన మాటలు, క్రియాపూర్వకమైన మాటలు, నేను ఏ అనుభవం గుండా వెళ్ళానో దాన్ని ప్రకటన చేస్తున్నా.
If you are not born again,
ఒకవేళ నువ్వు ఇంకా ప్రభువుని నమ్మకపోతే,
don't be in imagination.
నువ్వేదో ఊహల్లో భ్రమల్లో బతకొద్దు.
God has brought you with a great purpose and plan.
ఎంతో గొప్ప ఉద్దేశముతో, ప్రణాళికతో దేవుడు నిన్ను ఇక్కడికి తీసుకొచ్చాడు.
Maybe you are only in the imagination.
ఒకవేళ ఇంకా నువ్వు ఊహాలోకంలో ఉన్నావేమో.
Christ died for you.
క్రీస్తు ప్రభు నీ కొరకు చనిపోయినాడు.
He shed his precious